పన్నెండో తారీఖు రోజు మన గౌరవనీయులు పెద్దలు డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు, ఎమ్మెల్యే నిజామాబాద్ రూరల్ గారు అరవయో దిన జన్మదిన శుభ సందర్భంగా వారు అరవయో జన్మదినం జరుపుకుంటున్న సందర్భంలో వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. వారికి భగవంతుడు ఆయురారోగ్యాన్ని ఇచ్చి అన్ని విధాల ధైర్యాన్ని, గౌరవాన్ని, పేరు ప్రతిష్టనిచ్చి ముందుకు నడిపించాలని భగవంతుని ప్రార్థిస్తూ, నేను ఆయనకు సంపూర్ణంగా సహకరించి ఆయనకు, ఆయన కుటుంబానికి, ఆయన పదవికి ఉన్న రోజు సంపూర్ణంగా సహకరించడానికి ముందుంటానని చెప్పి, అందరూ కూడా ముందుండాలని చెప్పి యావత్తు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, అధికారులందరికీ, అనధికారులందరికీ, స్నేహితులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, తర్వాత కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా భూపతి రెడ్డి గారికి, వారి సతీమణికి, వారి కుటుంబ సభ్యులందరికీ, వారి సహచరులందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ గ్రామీణ పిల్లలందరికీ కూడా విద్యా అవకాశాన్ని కల్పించాలని ఆయన మనసారా కోరుకుంటూ, మరి అలాగే కార్యకర్తలు నమ్ముకున్న వారిని కూడా అందరినీ కాపాడుకొని అందరికీ చేదోడు వాదోడు సహాయ సహకారం చేయాలని, అటువంటి శక్తిని కూడా అందరికీ సహాయ సహకారాలు చేసే శక్తిని కూడా భగవంతుడు భూపతి రెడ్డి గారు కల్పించాలని, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, మంత్రులు కానీ, మరి అలాగే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానీ అందరూ కూడా సంపూర్ణంగా భూపతి రెడ్డి గారికి సహకరించాలని, వారికి సహకరించే విధానంలో వారి మనసుని పూర్తిగా భగవంతుడు వాళ్ళకు అటువంటి హృదయాన్ని, అటువంటి అవకాశాన్ని కలగజేస్తూ ఎక్కడ కూడా ఎలాంటి నిధులకు కానీ, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం కానీ ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా, కాంగ్రెస్ నాయకత్వం మొత్తం కూడా భూపతి రెడ్డి గారు సహకరిస్తూ ఆయన ద్వారా ఈ నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందాలని, గతం గత గతం గత అన్నట్టు ఇప్పుడు నడిచేదాన్ని కూడా బాగా అభివృద్ధి చేసుకొని పేదలందరికీ న్యాయం జరగాల, పేదలందరికీ భూముల విషయంలో కానీ, ఇండ్ల విషయంలో కానీ, ఈ మరి రకరకాల విషయాల్లో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమ విషయాల్లో సంపూర్ణంగా ఆయనకు అవగాహన కల్పించాలని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రకాల అధికారులకు కూడా పేరు పేరున వారందరికీ అన్ని శాఖల వారికి విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి అందరూ కూడా నూతనంగా ఎన్నికైన ఎన్నికైన మా డాక్టర్ భూపతి రెడ్డి గారికి సంపూర్ణమైన సహకారం అందించి నీతిగా, నిజాయితీగా ఆయనకు తోడుగా, ఆయనకున్న ఆలోచనకు అనుకూలంగా మీరందరూ కూడా పనిచేయాలని, భగవంతుడు మీలా మీకు అలాంటి బుద్ధిని ఇవ్వాలని వా మీ అందరినీ మనసారా కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ భూపతి రెడ్డి గారు ఏ క్షణంలో కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా అందరం కార్యకర్తలు నాయకులం అందరం కూడా ఆయన అడుగుజాడలు నడుస్తూ అందరం కూడా మనసా వాచ కర్మేన భగవంతుడి సాక్షిగా ఆయనను గౌరవిస్తూ మనమందరం కూడా గౌరవం పొందాలని, ఎక్కడ కూడా ప్రజల్లో చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలని, ఇంకొకసారి కూడా ఈ ఐదు సంవత్సరాలు కాక ఇంకొక సంవత్సరం ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా డాక్టర్ భూపతి రెడ్డి గారే ఈ నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాతగా, మంచి పేరు ప్రతిష్టలు పొందే వ్యక్తిగా, నీతి నిజాయితీవంతుడుగా, ఆయన ఇప్పటికే ఎక్కడ కూడా అవినీతి లేని మచ్చలేని రాజకీయ నాయకులు రాజకీయ నాయకుడు ఉన్నాడు. అలాగే ఉండాలని, ఇంకా కూడా గౌరవం గల నాయకుడుగా తయారు కావాలని, ఆయనకు అన్ని విధాల రాజకీయ విజ్ఞానం కలగాలని మరి భూపతి రెడ్డి గారి పిఏలకు కానీ, మరి మండలాల్లో ఉన్న నాయకులకు కానీ, అధికారులకు కానీ అందరూ కూడా సంపూర్ణంగా భూపతి రెడ్డి గారు సహాయ సహకారాలు అందిస్తూ ఆయన ద్వారా కూడా మనం సహాయ సహకారాలు పొందాలని భూపతి రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా ఈ జీవితంలో నేను మనస్ఫూర్తిగా ఆయనకు సంపూర్ణంగా కేవలం నాకు ఆరోగ్య పరిస్థితులు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, కుటుంబ పరంగా ఎన్ని ఇబ్బందులున్నా ఆయన కోసమే నేను కేవలం రాజకీయాల్లో చురుకుదనంతో ముందుకు వెళ్తున్నాను. ఆయన సక్సెస్ఫుల్ కావాలి, మాకు ఆయన సక్సెస్ఫుల్ కావాలి, ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధిలో సక్సెస్ఫుల్ చేయాలని భగవంతుని కోరుకుంటూ భూపతి రెడ్డి గారిని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై తెలంగాణ. అందరికీ నా నమస్కారం. నియోజకవర్గ ప్రజలందరికీ, కాంగ్రెస్ నాయకులందరికీ, అన్ని పార్టీల నాయకులు కూడా ఎన్నికలు వచ్చినప్పుడు అందరం కూడా ఎవరి ఎవరి ఇష్టమున్న వారికి ఎన్నికల్లో గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తే తప్పులేదు, కానీ గెలిచిన వారిని గౌరవిస్తూ అభివృద్ధిలో అందరూ సహకరించాలని, అందరు అభివృద్ధిలో సంపూర్ణంగా నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా కోరుకోవాలని అందరినీ కూడా కోరుకుంటూ యావత్తు గ్రామాల వారిని, తాండాల వారిని, మండలాల వారిని, తర్వాత దళిత వాడలు కానీ అన్ని కులాల వారిని, అన్ని చేతు చేతి వృత్తుల వారిని, అధికారులను, వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను, కార్మికుల, కర్షకులను కూడా పేదవారికి కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వ రూల్స్ అంటే కుదిరాయి, కొన్ని పేదవారికి అక్కడక్కడ రూల్స్ కాకుండా మానవత్వంతో కూడా వారిని ఆలోచించి పనిచేయాలని చెప్పి అధికారులకు మరి భూపతి రెడ్డి గారిని కోరుకుంటూ నేను ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి నిండు హృదయంతో నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మాతో తెలంగాణ ఉద్యమం ఉద్యమంలో అనేకమైన కార్యక్రమాలు చేశారు. మరి చాలా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినందుకు మరి మాకు కూడా ఒక మంచి పేరు ప్రశ్న వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం సాధించాం. ఇక మిగతా అధికారం ఎవరు అనుభవించారో వారు అనుభవించారో అది చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రాష్ట్రాన్ని మాత్రం సాధించడంలో అందరూ ప్రధాన పాత్ర పోషించారు. అందులో భూపతి రెడ్డి గారు, నేను, నాలాటువంటి ముఖ్యులు కూడా చాలా ప్రధాన పాత్ర పోషించారు. వారందరికీ కూడా ఉద్యమంలో కలిసి పనిచేసిన వారందరికీ కూడా, నా తోటి మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున భూపతి రెడ్డి జన్మదిన శుభ సందర్భంగా, మరి ఆయన బర్త్డే సందర్భంగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, హృదయపూర్వక నమస్కారం.